Hi friends, welcome to Delta News. Telugu Desam నాయకులు, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విదేశీ పర్యటనలో భాగంగా టర్కీ దేశాన్ని సందర్శించి ఇండియాకు తిరిగి వచ్చిన నేపథ్యంలో టీడీపీ మండల నాయకులు గుంటూరులోని ఆలపాటి ఇంటి వద్ద మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయటం పట్ల ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. అలాగే కొల్లిపర మండలంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావడానికి కృషి చేసిన స్థానిక నేతలను ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అభినందించారు. ఆలపాటిని కలిసిన వారిలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు భీమవరపు చిన్నకోటిరెడ్డి, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వంగా సామిరెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి కంచర్ల అమృతరాజు, దావులూరుపాలెం సర్పంచ్ దొంతగాని రవిశ్రీను, హనుమానుపాలెం సర్పంచ్ పాలడుగు జోగేంద్ర, దంతులూరు మాజీ సర్పంచ్ దర్శి జీవరత్నం, అలాగే టీడీపీ నాయకులు కొల్లి కోటిరెడ్డి, తాత ఆంజనేయులు, పచ్చవ రమేష్ రెడ్డి, మహేష్లు ఉన్నారు.